Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌ను టార్గెట్ చేసి ఉనికి కోల్పోతున్న జనసేన. ఏ రాజకీయ పార్టీ అయినా సొంత శక్తితో ఎదగాలి. కలిసి ప్రయాణం చేస్తే ఎదుగుదల కష్టమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కొన్ని దశాబ్దాలుగా సొంతంగా ఎదగలేకపోవడానికి కారణం tdp తో పొత్తు పెట్టుకోవడమేనని ఆ పార్టీ నేతలు బహిరంగంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అదే సమయంలో రాష్ట్ర విభజన జరిగిన అనంతరం సొంతంగా పోటీ చేసి బీజేపీ ఇప్పుడు స్ట్రాంగ్గా తయారైంది. 119 నియోజకవర్గాలలో బలమైన కేడర్తో పాటు లీడర్లను కూడా ఏర్పాటు చేసుకుంది. అదే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఎక్కడా ఎదగలేదు. కేవలం 1% ఓట్లకే పరిమితమైంది. tdp తో కలిస్తే తప్ప అది ఎక్కడైనా విజయం సాధించలేని పరిస్థితి నెలకొంది. ఇది ఆ పార్టీ నేతలే అంగీకరిస్తూ ఉంటారు. జనసేనకు కూడా త్వరలో అదే పరిస్థితి పట్టే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే జనసేన అధినేత pawan kalyan పార్టీని సొంతంగా విస్తరించేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయడం లేదు. 2014లో పోటీ చేయకుండా tdp బీజేపీ కూటమికి మద్దతు ప్రకటించారు. 2019 ఎన్నికలకు వచ్చేసరికి జనసేనకు అతి తక్కువ శాతం ఓట్లు వచ్చాయి. ఎక్కడా గెలవలేదు. చివరకు పార్టీ అధినేత pawan kalyan పోటీ చేసిన గాజువాక, భీమవరం నియోజకవర్గాలలో కూడా ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఇక 2024 ఎన్నికలలో tdp, బీజేపీ, జనసేన కలిసి కూటమిలా ఏర్పడి పోటీ చేశాయి. దీంతో 100% స్ట్రైక్ రేటుతో విజయం సాధించారు. అంటే జనసేన బలానికి tdp ఓట్లు తోడవడం వల్లనే ఈ గెలుపు సాధ్యమైందన్నది అందరికీ తెలిసిందే. జనసేన అధినేత pawan kalyan మరో 15 ఏళ్ల పాటు కూటమి కలిసి ఉంటుందని పదే పదే చెబుతున్నారు. దీంతో జనసేన పార్టీ కూడా మరో బీజేపీలా తయారైందన్న కామెంట్స్ ఆ పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని జిల్లాలలో ఎక్కువ నియోజకవర్గాలలో జనసేనకు సరైన నాయకత్వం లేదు. నాయకత్వాన్ని పెంచుకుని ఓటు బ్యాంకును పెంపొందించుకునే ప్రయత్నం జనసేనాని చేయడం లేదు. కేవలం కొన్ని జిల్లాలకే జనసేన పరిమితమైంది. ఆ జిల్లాల్లోనూ కొన్ని నియోజకవర్గాల్లోనే కొంత బలంగా ఉంది. మొత్తం 175 నియోజకవర్గాలున్న ఆంధ్రప్రదేశ్లో కనీసం 50 నియోజకవర్గాల్లోనూ జనసేన బలంగా లేదన్నది ఆ పార్టీ నేతలే అంగీకరిస్తున్న విషయం. మరొక వైపు ఇదే పద్ధతిలో tdp తో కలిసి నడిస్తే మర్రి చెట్టు నీడన మరొక మొక్క మొలవదన్న రీతిలో tdp నీడలో ఏ పార్టీ ఎదగలేదన్నది అంతే సత్యం. 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన చిరంజీవి సొంతంగా పోటీ చేసి 18 స్థానాలలో నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించారు. అదే చిరంజీవి ప్రజారాజ్యాన్ని 2014 ఎన్నికలలో పెట్టి పోటీ చేసి ఉంటే ఎక్కువ స్థానాలను గెలుచుకునేవారన్న అంచనాలు ఉన్నాయి. అయితే pawan kalyan మాత్రం కేవలం జగన్ ఓడించాడన్న కసితో తన పార్టీని tdp కి పణంగా పెట్టారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. tdp నేతలు నియోజకవర్గంలో మరొక పార్టీ నేతను ఎదగనివ్వరు. రానున్న కాలంలో జనసేన మరింత బలహీనపడే అవకాశం ఉందన్న అంచనాలు వినపడుతున్నాయి. మరి pawan kalyan నిర్ణయం, వ్యూహం ఏ మేరకు వర్కౌట్ అవుతుందన్నది చూడాల్సి ఉంది.